విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీగా నిధులను కేటాయించింది. దీనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కారణమంటూ చర్చ జరుగుతోంది. ఇప్పుడు ఇటీవలి కాలంలో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయబోతున్నట్టు ప్రచారం బాగా జరిగింది. ఉద్యోగ సంఘాలు, రాజకీయ పార్టీలు సైతం ఆందోళనల బాట పట్టాయి. పైగా వీఆర్ఎస్ పథకాన్ని అమలు చేయాలని యాజమాన్యం కూడా నిర్ణయించింది. దీంతో ఇక ప్రైవేటీకరణ ఆగబోదని ప్రచారం జోరందుకుంది. తాజాగా కేంద్రం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది ఇప్పుడు. దీంతో స్టీల్ ప్లాంట్ నిలబడుతుందా? ఇక ప్రైవేటీకరణ ప్రయత్నాలు లేనట్టేనా? ఈ నిధులను దేనికి వినియోగించనున్నారు? Let us watch story.
Vizag steel plant అంటే ఆంధ్రాకు ఎంతో భావోద్వేగంతో కూడుకున్నది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినదించి ఉక్కు ఫ్యాక్టరీ సాధించుకున్నారు. ప్లాంట్ ఏర్పాటుకు ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. అలా త్యాగాల పునాదుల మీద నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ ఇప్పుడు నష్టాల ఊబిలో కూరుకుపోయిందని, ఇక ప్రైవేటీకరణ చేయాల్సిందే అని కేంద్రం సూత్రప్రాయంగా తెలిపింది. ఉక్కు పరిశ్రమలో వంద శాతం పెట్టుబడులు ఉపసంహరిస్తున్నట్లు రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో పార్లమెంటు సాక్షిగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అప్పట్నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. దీంతో విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఏకమై విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారు. నాటి YCP ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకత తెలపలేదని పలు విమర్శలు కూడా వచ్చాయి. కూటమి నేతలు మాత్రం విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకించారు. అవసరమైతే ప్రైవేటీకరణను అడ్డుకుంటామని ప్రకటించారు. అయితే ఈ దిశగా కూటమి ప్రభుత్వం గానీ, కూటమి పార్టీలు గానీ ఏ రకమైన చర్యలు, ఉద్యమాలు చేసిన దాఖలాలు కనబడలేదు. దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించడానికే కేంద్రం మొగ్గు చూపుతుందని అందరూ భావించారు. ఇటీవల స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు వీఆర్ఎస్ ప్రకటించడంతో ప్రైవేటీకరణపై అనుమానాలు ఎక్కువయ్యాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉద్యోగులకు స్వచ్ఛంద విరమణ పథకాన్ని వీఆర్ఎస్ ప్రకటించింది. ఈ పథకం వచ్చే ఏడాది జనవరి ఒకటి తర్వాత ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రమే వర్తించనుందని తెలిపింది. ఆ తేదీకి ముందు రిటైర్ అయ్యే ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారని యాజమాన్యం స్పష్టం చేసింది. వీఆర్ఎస్ కోసం అర్హత కలిగిన ఉద్యోగులు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని యాజమాన్యం పేర్కొంది. స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేసుకునే ఉద్యోగులకు అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కల్పిస్తామని పేర్కొంది. ఈ ప్రకటనతో ఉద్యోగుల మధ్య విభేదాలకు దారితీసింది. ఉద్యోగులలో మిశ్రమ స్పందన వచ్చింది. కొంతమంది వీఆర్ఎస్కు అనుకూలంగా మాట్లాడుతున్నారు, మరికొంతమంది ఉద్యోగులు వీఆర్ఎస్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ పథకాన్ని విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీ వ్యతిరేకిస్తోంది. ఇలా ఉద్యోగులను తొలగించి క్రమంగా స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరిస్తారని అనుమానాలు వ్యక్తం చేస్తోంది. ప్రైవేటీకరణకు ఇదో ఎత్తుగడగా విశాఖ ఉక్కు పరిరక్షణ కమిటీ భావిస్తోంది. ఏటా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యమున్న విశాఖ ఉక్కు కర్మాగారం క్రమంగా నష్టాల ఊబిలో కూరుకుపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పులు పెరగడంతో ప్లాంట్ నష్టాలు పెరిగిపోయాయి. దీంతో ప్రైవేటీకరణే శరణ్యమంటూ కేంద్రం సైతం నిర్ణయానికి వచ్చింది. ఈ తరుణంలో తాజాగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్రం భారీ ప్యాకేజీ ప్రకటించింది. పీకల్లోతు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ అందించేందుకు ముందుకొచ్చింది. ఈ మేరకు ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదముద్ర వేసింది. మొత్తం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సాయం కేంద్రం అందించనుంది. విశాఖ ఉక్కు కర్మాగారానికి పూర్వవైభవం తీసుకువచ్చేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఆయన పలుమార్లు ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులతో చర్చలు జరిపారు. ఇటీవల ప్రధానిని కలిసి విశాఖ ఉక్కుకు అవసరమైన ఆర్థిక సాయం అందించాలని కోరినట్లు తెలుస్తోంది. దీనిపై విభిన్న కోణాల్లో చర్చించిన అనంతరం కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్యాకేజీకి ఆమోదం తెలిపినట్టు సమాచారం. దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఉండదని కేంద్రం స్పష్టమైన సంకేతాలు ఇచ్చిందని ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో మూడు బ్లాస్ట్ ఫర్నేసులు ఉన్నాయి. ప్లాంటుకు ఉన్న ఆర్థిక ఇబ్బందులతో ముడి పదార్థాలను సమకూర్చుకోవడం సమస్యగా మారుతోంది. దీంతో రెండు బ్లాస్ట్ ఫర్నేసులనే ఉపయోగిస్తున్నారు. కొత్తగా మూడు ఎలక్ట్రిక్ ఆర్క్ ఫర్నేసుల ఏర్పాటు కోసం నిధులు అవసరం ఉంది. ఈ కొత్త ఫర్నేసుల ఏర్పాటు కోసం ఒక్కొక్క దానికి రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల ఖర్చవుతుందని అంచనా. వీటి ద్వారా నాణ్యమైన ఉక్కు ఉత్పత్తి చేయవచ్చని అధికారులు అంటున్నారు. భవన నిర్మాణాలు, మౌలిక వసతుల రంగంలో అధికంగా ఉపయోగించే స్టీల్ను తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. మరో పదివేల కోట్లను నిర్వహణ ఖర్చుల కోసం కేంద్రం ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతానికి ఆపరేషనల్ ఖర్చుల కోసం ప్యాకేజీని ప్రకటించిన తర్వాత సంస్థను పూర్తిస్థాయిలో గట్టెక్కించేందుకు చర్యలను తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయకుండా పలు ప్రత్యామ్నాయ మార్గాలను కేంద్రం పరిశీలిస్తోందని తెలుస్తోంది. సెయిల్లో విలీనం చేయాలన్న డిమాండ్ కొంతకాలంగా ఉంది. రుణాల నుంచి బయటపడేందుకు విశాఖ స్టీల్ ప్లాంట్కు చెందిన పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాల భూములను ఎన్ఎండీసీకి విక్రయించే ప్రతిపాదనలు, బ్యాంకు రుణాల వంటి అంశాలను పరిశీలిస్తున్నారని సమాచారం. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తిని పెంచేందుకు నిధులు కేటాయించాలన్న డిమాండ్ కార్మిక వర్గాల నుంచి వస్తోంది. ముడి పదార్థాల కొరత కారణంగా స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి తగ్గింది. ఈ నేపథ్యంలో మూడో ఫర్నేస్ను తిరిగి ప్రారంభించాలని కేంద్రం నిధులు కేటాయించింది. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్ లేదు. స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్ కేటాయిస్తే ముడి పదార్థాల వ్యయం తగ్గి ప్లాంట్ లాభాల బాటలోకి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం కూడా ఇదే విషయాన్ని చెప్పిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా వాటా లేదు. వంద శాతం రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్కు చెందినదే కానీ ఆంధ్ర ప్రజల సెంటిమెంట్తో ముడిపడి ఉంది. అయితే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో TDP, Janasena ఉండడంతో ఒత్తిడి కారణంగా ప్రస్తుతానికి ప్రైవేటీకరణ అంశం జోలికి వెళ్లకూడదని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. చూడాలి ఈ నిధులతో వైజాగ్ స్టీల్ గట్టెక్కుతుందో లేదో మరి.